అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ చిరాగ్ డైరీ కృష్ణా గుజ్జర్ దగ్గరికి విజయవాడ నుంచి రాజేష్ గారు వచ్చున్నారు. ఆయన వాళ్ళ లోడు, ఆయన పది గేదెల లోడ్ కంప్లీట్ అయింది. లోడు రెడీగా ఉంది. ఇప్పుడు ఆయన కొన్న గేదెల్ని కృష్ణ గారును రాజేష్ గారు ఒకసారి చూపిస్తారు. ఒకసారి చూద్దాం మనం. రండి అన్న. అన్నీ తొలి మలి పట్లే ఆగాజు. అన్నీ తొలిత మలిత మంచి క్వాలిటీ కలిగిన గేదెల్ని చక్కటి ధరలో అందించడం జరిగింది. ఇస్కే బాస్ ఆగిరో ఆగిరో చూడవచ్చు ఫ్రెండ్స్ మీరు గేదెలు ఎంత క్వాలిటీలో ఉన్నాయి. తలకట్లు, సైజులు అన్నీ నెంబర్ వన్గా ఉన్నాయి. వీటన్నిటిని కృష్ణా గుర్జర్ గారు కొనిపించడం జరిగింది. ఇంకా సేపట్లో లారీ కూడా వచ్చిందండి. లారీలో లోడ్ అవుతాయి. ఇలా లారీలో ఎక్కిస్తారండి. లోపల ఇసుక, కింద బుసక మట్టి, ఇక్కడ దొరికే బుసక మట్టి కిందేసి దానాలు, గడ్డి, మ్యాట్లు అన్నీ ఇలా అరేంజ్మెంట్స్ పెట్టుకుంటారు. కాసేపట్లో గేదెలన్నీ దీంట్లో ఎక్కుతాయి. ఇదేనండి చిరాగ్ డైరీ ఫామ్ వాళ్ళ అడ్రస్.